భారత ప్రజాస్వామ్యంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విధించినటువంటి emergency ఇప్పటికి నలభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభయో ఏట అడుగుపెట్టింది. ఇది ఇప్పుడు ఒక చర్చనీయమైనటువంటి అంశంగా మరోసారి పార్లమెంట్లో సైతం ప్రస్తావనకు వచ్చింది. అయితే ఈ emergency లేవనెత్తినటువంటి ప్రశ్నలు, ప్రజాస్వామ్య పరిరక్షణ, నాయకుల నియంతృత్వము, ఈ రకమైనటువంటి emergency మళ్ళీ రాకుండా ఒక ప్రజాస్వామ్యంలోనే ఒక గుణపాఠం అనేటటువంటి అంశము, ఇవన్నీ కూడా మరోసారి ప్రస్తావనకి చర్చకు వస్తున్నాయి. ఇప్పుడు మనం చూస్తే కనుక భారతదేశ చరిత్రలో, అంటే స్వాతంత్రానంతర చరిత్రలో మనకి పదమూడు మంది ప్రధానమంత్రుల్లో అత్యంత శక్తివంతమైనటువంటి ప్రధానమంత్రులుగా మనం ఇద్దరిని చూడాల్సి ఉంటుంది. ఒకరు Indira Gandhi, రెండు ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ప్రధాని నరేంద్ర modi. జవహర్లాల్ nehru రికార్డు పరంగా చూస్తే కనుక పదిహేడు సంవత్సరాల పాటు భారతదేశాన్ని పరిపాలించి ఒక ముద్ర వేశారు. తర్వాత పదిహేను సంవత్సరాలు పరిపాలించినటువంటి Indira Gandhi ఒక శకము, ఇప్పుడు పదకొండవ సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి నరేంద్ర modi ది మరో శకము. అయితే పదమూడు మంది ప్రధానమంత్రుల్లోని nehru, తర్వాత Indira Gandhi, తర్వాత మనకి మన్మోహన్ సింగ్, వాజ్పేయి, పివి నరసింహారావు ఇటువంటి వాళ్ళు మాత్రమే పూర్తి స్థానం ప్రధానమంత్రిగా కొనసాగారు తమ పదవీ కాలంలో. మిగిలిన వాళ్ళు చాలామంది వచ్చారు. గుల్జారీలాల్ నందా కావచ్చు, లాల్ బహదూర్ శాస్త్రి కావచ్చు, మొరార్జీ దేశాయ్, చరణ్ సింగ్, ఐకే గుజ్రాల్, వీళ్ళంతా చంద్రశేఖర్, ఇలాంటి వాళ్ళందరూ వచ్చారు. కానీ వాళ్ళెవరు కూడా అప్పటికప్పుడు ఉన్నటువంటి తాత్కాలికమైనటువంటి ప్రభుత్వ నిర్వహణే తప్ప భారతదేశ చరిత్రపైన కానీ భారతదేశ ఆర్థిక వ్యవహారాలపైన కానీ కీలకమైనటువంటి ముద్ర వేసి ప్రజాస్వామ్యంలో భారతీయులు అందరికీ కూడా ఒక ఒక రకమైనటువంటి బ్రాండ్ తెచ్చుకునేటటువంటి ప్రయత్నం అయితే వాళ్ళు ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు మనం చూస్తే కనుక emergency ని ఒకసారి స్మరిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర modi నే ఈ అత్యవసర పరిస్థితిని విధించింది అంటూ congress పార్టీని తప్పుపట్టేటటువంటి, వేలెత్తి చూపేటటువంటి అందుకు అంశంగా ఇవి ఎంచుకున్నారు. మరోవైపు congress పార్టీ అప్పుడు ప్రకటించి Indira Gandhi emergency ని విధించారు, కానీ అప్రకటితమైనటువంటి emergency యే ఇప్పుడు కొనసాగుతుంది అంటూ నరేంద్ర modi మీద ధ్వజమెత్తేందుకు ప్రయత్నించారు. emergency నిజంగానే దుష్ఫలితాలని దేశానికి అందించిందా? Indira Gandhi ఆ రోజుల్లో ఎందుకు ఈ emergency నిర్ణయం తీసుకుంది? ఇప్పుడు నరేంద్ర modi హయాంలో సైతం అప్రకటితమైనటువంటి emergency కొనసాగుతుందా? ఇదంతా కూడా దేశవ్యాప్తంగా ప్రజలు చర్చించుకుని దీని నుంచి ఏమైనా గుణపాఠాలు నేర్చుకోవాలా? ప్రజాస్వామ్యాన్ని బలో మరింత బలోపేతం చేసేందుకు చర్యలు తీసుకోవాలా? భారతీయ నాయకత్వాన్ని, కేంద్ర నాయకత్వాన్ని, జాతీయ నాయకత్వాన్ని పటిష్టం చేసుకోవడం ఎలా? ఇటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రస్తావనలోకి తెచ్చుకోవాల్సినటువంటి సమయం, సందర్భం ఆసన్నమైంది. ముఖ్యంగా Indira Gandhi, నరేంద్ర modi పవర్ఫుల్ అంటే అత్యంత శక్తివంతమైనటువంటి ప్రజాస్వామ్య నియంతలుగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అయితే వీళ్ళ యొక్క పరిపాలన కాలంలో దేశానికి మంచి జరగలేదంటే ఖచ్చితంగా Indira Gandhi సమయంలోనే పాకిస్తాన్ అంటే పక్కలో బల్లెల్లో ఉన్నటువంటి పాకిస్తాన్ని బంగ్లాదేశ్ని విడదీయడం కావచ్చు, పాకిస్తాన్ మీద యుద్ధం చేసి ఒక శాశ్వతమైన బలోపేతమైనటువంటి శత్రువుని బలహీనపరిచి ఆ దేశంలో ప్రజల్లో కొన్ని నెలకొన్నటువంటి ప్రజాస్వామ్య ఆకాంక్షల్ని నెరవేరుస్తూ తూర్పు పాకిస్తాన్ని బంగ్లాదేశ్కి ఏర్పాటు కావడంలో ఆ రోజున Indira Gandhi ప్రధానమంత్రిగా ఉండడం వల్ల మాత్రమే జరిగింది. అదే ఏ nehru పరిపాలనలో ఉండుంటే ఖచ్చితంగా ఇది జరిగేటటువంటి అవకాశం లేదనేది అందరూ అంగీకరిస్తారు. ఒకవైపు అమెరికా హెచ్చరికలు జారీ చేస్తున్నా కాదంటూ దానిని ధిక్కరిస్తూ Indira Gandhi ఆ టైంలో నిర్ణయం తీసుకోవడము, పాకిస్తాన్ విడిపోవడము, బంగ్లాదేశ్ ఆవిర్భావము, భారతదేశానికి ఒక ప్రధాన శత్రువుగా ఉన్నటువంటి పాకిస్తాన్ బలహీనపడడం అనేది జరిగిందంటే ఇందిర సమయంలోనే ఆమె తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం వల్లే సాధ్యమైంది. అందుకనే ప్రతిపక్ష నాయకుడు, అప్పట్లో ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి వాజ్పేయి సైతం దుర్గాదేవిగా Indira Gandhi ని అభివర్ణించారు. ఆ ఆర్స్వాన్ని కూడా మనము వదలలేము. మరోవైపు చూస్తుంటే కనుక నరేంద్ర modi పగ్గాలు చేపట్టిన తర్వాత ఎంతో సుదీర్ఘకాలం సమస్యగా ఉంటూ భారతదేశానికి చాలా శిరోభారంగా తలపోటుగా మారుతూ భారతదేశంలో సమగ్రతలో ఒక భాగమా కాదా అంటూ ప్రశ్నలు లేవనెత్తుతూ అంతర్జాతీయ వేదికలపై నిరంతరం చర్చకు దారితీస్తున్నటువంటి కశ్మీర్ ఇష్యూని ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి తానేమిటో నిరూపించుకోవడము, జాతీయంగా అంటే అంతర్గతంగాను ఇతర దేశాల్లోనూ దీనికి వ్యతిరేకత వస్తుందన్న లెక్క చేయకపోవడము, జాతీయ సమగ్రతకు పెద్దపీట వేయడము, అంతేకాకుండా దాన్ని నిరూపించి చూపించడము, ఇండియాలో ఇంటిగ్రల్ పార్ట్ అనేది భౌతికంగా టెక్నికల్గా అన్ని రకాలుగాను చట్టపరంగా అన్ని రకాలుగాను నిరూపించి చూపించడం అనేది కేవలం నరేంద్ర modi సారథ్యం వల్లే సాధ్యమైంది. అందువల్ల వీళ్ళిద్దరూ నిజంగా ప్రజాస్వామ్య నియంతలు అయినప్పటికీ కూడా ప్రజాస్వామ్యంలో ప్రజా మద్దతు పొందినటువంటి నియంతలుగానే మనం చూడాల్సి ఉంటుంది. ఇంకా ఇంకో రకంగా చెప్పాలంటే Indira Gandhi సమయంలో చూస్తే కనుక ఆమెకు ఉండేటటువంటి జనాకర్షణ, ప్రజాదరణ దృష్ట్యా గరీబీ హఠావో నినాదాన్ని, హరిత విప్లవాన్ని తీసుకోవడము, ఇరవై సూత్రాల పథకం ద్వారా ప్రజల్లోకి వెళ్ళడం, ఇవన్నీ కూడా సంక్షేమ అభివృద్ధి పథకాలకి సంబంధించి చూస్తే Indira Gandhi ముద్రను మాత్రము మనం చెరిపివేయలేము. కేవలము emergency అనే కోణంతో ఆమె చేసినటువంటి సేవలని, ఆమె ప్రాణాలనే రిస్క్ చేసుకున్నటువంటి విషయాన్ని, దేశ సమగ్రత, దేశ రక్షణ విషయాల్లో ఆమె తీసుకున్నటువంటి వైఖరిని తప్పుపట్టలేనటువంటి నిర్ద్వంద్వంగా ఆమె ఒక బలోపేతమైనటువంటి శక్తిగానే చూడాల్సి ఉంటుంది. ఇక మరోవైపు చూస్తే కనుక ఆ రోజు అవసరాలు అలా ఉంటే ఈ రోజున దేశాన్ని ఆర్థిక వ్యవస్థగా సుస్థిరం చేయడంలో కానీ, పన్ను జిఎస్టీ విధానాన్ని ప్రవేశపెట్టడంలో కానీ, తర్వాత విదేశాలతోటి ఆర్థిక సంబంధాలు కానీ, ఆర్థికంగా దేశం గత పది సంవత్సరాల కాలంలోనే పదో స్థానం నుంచి ఐదో స్థానానికి జాతీయ ఆదాయంలో కానీ జీడిపిలో కానీ ప్రపంచంలోనే ఐదో స్థానానికి చేరుకోవడం కావచ్చు. ఇటువంటి అనేక విషయాలు. అంతేకాకుండా నరేంద్ర modi ఉండడం వల్లే, లేకపోతే చాలా తిరుగుబాట్లు వచ్చేటటువంటి కరోనా సమయంలో కానీ, లేదంటే నోట్ల రద్దు విషయంలో కానీ అంతటి క్రిటికల్ నిర్ణయాలు తీసుకున్నప్పటికీ ఆయనకున్న ప్రజాదరణ కారణంగానే దానిని తట్టుకోగలిగారు. అంతేకాకుండా మూడోసారి మళ్ళీ భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో నరేంద్ర modi వల్లే సాధ్యమైంది. అందువల్ల Indira gandhi emergency ని విధించి ఒక రకమైనటువంటి చర్యలు తీసుకుంటే, నరేంద్ర modi అప్రకటితమైనటువంటి emergency ని విధిస్తూ కొనసాగిస్తున్నారు అన్నప్పటికీ కూడా వీళ్ళ నాయకత్వం వల్ల దేశం ఎంత మేరకు బలపడింది, ప్రపంచ దేశాలు భారతదేశాన్ని చూసే దృక్కోణంలో ఏమైనా మార్పులు వచ్చాయా అనేది కూడా మనం తరచూ ఆలోచించాల్సినటువంటి అంశమే. ఖచ్చితంగా Indira gandhi సమయంలో భారతదేశం రక్షణ పరంగా, విదేశాంగ విధాన పరంగా చాలా పటిష్టమైనటువంటి దేశంగా ముద్ర వేసుకుంది. ఇప్పుడు నరేంద్ర modi హయాంలో కూడా ఆర్థికంగా, విదేశాంగ విధానాల పరంగా అటు రష్యాని, అమెరికాను సైతం టర్మ్స్ డిక్టేట్ చేయగలిగినటువంటి ఒక ప్రపంచంలోనేటటువంటి ప్రజాస్వామ్య శక్తిగా బలపడడంలో నరేంద్ర modi పోషించిన పాత్రను కూడా మనము తోసిపుచ్చలేము. అంతేకాకుండా వీళ్ళిద్దరూ నియంతలు అని చెప్తూ ఉంటారు, కానీ వీరి యొక్క కరిష్మా ఆ రోజున Indira gandhi కి వ్యతిరేకంగా congress లో పెద్ద పెద్ద నాయకులు, వృద్ధతరం నాయకులు సిండికేట్లు కట్టి ఒక గ్రూపులు తయారు చేసుకున్నటువంటి పరిస్థితుల్లో వాళ్లకు వ్యతిరేకంగా నేరుగా congress పార్టీని తాను సొంతంగా congress ఐని స్థాపించుకుంటూ ప్రజల్లోకి వెళ్ళి తన వద్దైనటువంటి ముద్రతోటి, ప్రజా మద్దతుతోటి మాత్రమే Indira gandhi నాయకురాలుగా మరోసారి ఆవిర్భవించిన పరిస్థితి. ఇప్పటికీ అనేక రకాలైన వివాదాలు, విమర్శలు, ప్రతిపక్షాలన్నీ ఏకం కావడం, ఈ అనేక అంశాలు వచ్చినప్పటికీ కూడా నరేంద్ర modi మళ్ళీ మూడోసారి వరుసగా bjp ని అధికారంలోకి, ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకురావడంలో తన కరిష్మాని ప్రయోగించారు. అంతేకాకుండా వీరి యొక్క ఆదరణ మీద ఆధారపడి మాత్రమే కొన్ని వందల మంది లోక్సభ సభ్యులు, వాళ్ళ యొక్క అడ్రస్సు పేరు కూడా తెలియనటువంటి వాళ్ళు అనేక మంది Indira gandhi లోక్సభ సభ్యులుగా, ప్రజాప్రతినిధులుగా తయారు చేయగలిగింది. అదేవిధంగా నరేంద్ర modi సైతం ఎంతోమందిని లోక్సభ, కొన్ని వందల మందిని లోక్సభలోకి రావడానికి కారణమయ్యారు. అందువల్ల ప్రజాస్వామ్య నియంతృత్వంలోనే ప్రజా మద్దతు పొందినటువంటి నియంత్రలుగా వీళ్ళని చూడాలి. సెవెంటీ ఫైవ్లో emergency విధించి సెవెంటీ సెవెన్లో మళ్ళీ దానిని దాదాపు ఇరవై ఒక్క నెలల తర్వాత ఎత్తివేసి తర్వాత మళ్ళీ ఎయిటీలో ఆమె మళ్ళీ విస్తృతమైనటువంటి ప్రజా మద్దతుతోటి అధికారంలోకి వచ్చారు Indira gandhi. ఇంక మూడు సార్లుగా నరేంద్ర modi కొనసాగుతున్నారు. అందువల్ల దేశం అంటే ముఖ్యంగా భారతదేశం విషయానికి వచ్చేటప్పటికీ అనేక ప్రాంతాలు, అనేక భాషలు, అనేక కులాలు, ప్రాంతీయ పార్టీలు, అంటే కుటుంబపరమైనటువంటి ఆకాంక్షలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు, ప్రాంతీయ ఆకాంక్షలు ఇన్ని ఉన్నటువంటి పరిస్థితుల్లో దేశము ఒక సమగ్రమైనటువంటి శక్తిగా పటిష్టంగా సమగ్రతతో ఉండాలంటే దేశ జాతీయ నాయకత్వం కొంత కొంత కొంతమేరకు ప్రజాస్వామ్యంలోనే కొంత నియంతృత్వం, అంటే తాము చెప్పింది జరగాలి అనేటటువంటి ఒక బలమైనటువంటి శక్తిగా లేకపోతే కనుక వీళ్ళు పెట్టేటటువంటి డిమాండ్లు కావచ్చు, ఈ ప్రాంతీయ పార్టీల్లో ఉండేటటువంటి వాళ్ళ కుటుంబాలు చేసేటటువంటి అవినీతి అక్రమాలు కావచ్చు, ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి సాగిలపడాల్సిన పరిస్థితిలో జాతీయ నాయకత్వం ఉంటుంది బలహీనమైనటువంటి నాయకులు ఉన్నప్పుడు. అదే బలమైనటువంటి జాతీయ నాయకులు ఉన్నప్పుడు ప్రాంతీయ పార్టీల్లోని కుటుంబ పార్టీల్లోని చేసేటటువంటి డిమాండ్లను, వాళ్ళు చేసేటటువంటి అవినీతి అక్రమాల కుంభకోణాలను కొంతవరకు నియంత్ర నియంత్రించేందుకు అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ రకంగా చూస్తే భారతదేశం సమగ్రతకి, సమైక్యతకి జాతీయ నాయకత్వంలో కొంత నియంతృత్వం ఉండాలి, కానీ పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్యాన్నే పక్కన పెట్టే పరిస్థితి ఉండకూడదు. చెక్ పాయింట్స్ కూడా ఉండాలి. నాకు వ్యక్తిగతంగా చూస్తే కనుక భారతదేశానికి నరేంద్ర modi కావచ్చు, indira gandhi కావచ్చు, emergency అనేటటువంటి అంశం అంటే అప్పటికున్నటువంటి పరిస్థితిని బట్టి చూడాలి తప్పితే ఖచ్చితంగా వీరు చేసినటువంటి సేవలే అత్యధికమైనటువంటి ప్రజలకి కావచ్చు, దేశ సంఘటిత శక్తిగా కావచ్చు, విదేశాలు దేశాన్ని చూసేటటువంటి దృక్కోణంలో కావచ్చు, వీరు వేసినటువంటి ముద్రని మనం ప్రశంసనీయంగానే చూడాలనేది నా వ్యక్తిగత అభిప్రాయం.